తనువులో ప్రాణముల్ తరలిపోయెడివేళ నీ స్వరూపమును ధ్యానించునతడు నిమిషమాత్రములోన నిన్ను చేరునుగాని, యముని చేతికి జిక్కి శ్రమలబడడు. పరమ సంతోషాన భజన చేసెడి వారి పుణ్యమే మనచ్చు భోగిశయనా. మోక్షము నీ దాస ముఖ్యుల కగుగాని నరకమెక్కడిదయ్య నళిననేత్ర! కమలనాభన్ని మహిమగానలేని తుచ్చులకు ముక్తి దొరకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓ పన్నగశయన, అవసాన కాలముననైనా నిన్నొక్కపారి తలచిన స్వర్గలోక ప్రాప్తి కలుగును. అటువంటిది నిత్యము నిన్ను స్మరించు వానికి ముక్తియే తప్ప నరకము లేదు. నీ మహిమ తెలుసుకోలేని నీచులకు ముక్తి సాధ్యం కాదు.